నమస్తే, Maa leader news కి స్వాగతం. కాకినాడ జిల్లా తొండంగి మండలం ఏవి నగరం వద్ద మంచినీటి కాలువల్లో ప్రమాదకరమైన రసాయన ట్యాంకు బోల్తా పడడంతో చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ భయాందోళనకు గురైనందున మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణుడు మరియు ప్రభుత్వ విప్ యనమల దివ్య ఆదేశాల మేరకు తక్షణమే సీనియర్ నాయకులు yanamala Rajesh సంఘటన స్థలానికి చేరుకుని ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సంబంధించిన అధికారులతో గత 48 గంటల నుండి చర్యలు చేపట్టడం జరుగుతుందని, ఎవరూ భయపడవద్దని చుట్టుపక్కల పంచాయతీ పెద్దలు మరియు గ్రామ పెద్దలకు తెలిపారు.
నాలుగుడు గ్రామ ప్రజలకి నమస్కారాలండి. ఈరోజు నిన్న రాత్రి 1 గంటకే ఎప్పుడో తెలుగు తిరగబడిపోయిన లారీ అని చెప్పేసి అని రాజేష్ గారికి కవర్ వచ్చిందండి. కవర్ రాగానే రాజేష్ గారు తెల్లారకనే వచ్చి కూర్చున్నారు. కూర్చున్న తర్వాత పొద్దున్నే మేము వెళ్తుంటే ఏడు చెప్పని చెప్పి రాజేష్ గారు వచ్చినారని చెప్పేసి ఇంట్లో ఇలాగా ఏదో జరిగిందంటని చెప్పేసి నేను కెమికల్ అంటే మంచినీళ్ళు గట్రా తాగొద్దు అని చెప్పేసి ఇమీడియట్ లో మాకు కోదాడ గ్రామానికి, ఏవినగరం గ్రామానికి, రాయకంపేట గ్రామానికి ఆదేశాలు పంపారు మంచినీళ్ళు తాగొద్దని. అలాగే కోన ఏరియా కూడా మామూలుగా కింద ప్రజలు మంచినీళ్ళు తాగొద్దు అని చెప్పేసి అన్నారు. తర్వాత కలుషితం కాదని తెలిసిన తర్వాత ఇదే వేరండి. నిన్న నుంచి కూడా రాజేష్ గారు నిన్న వచ్చి రాత్రి 10 గంటల దాకా అక్కడ ఉన్నారు. మరి ఆయనతో పాటు మేము కూడా ఉన్నామండి. అలాగే గౌరవ రామకృష్ణ గారు పొలిటికల్ బ్యూరో సభ్యులు yanamala Ramakrishna గారి ఆదేశాల మేరకు, అలాగే గౌరవ మన ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గారు జీవే గారు ఆదేశాల మేరకు వచ్చి రాజేష్ గారు, మేము రాజేష్ గారు వచ్చాడు కూర్చోడం, రాజేష్ గారు ఆదేశాల ప్రకారం మేము కూడా వచ్చారు వెనకాల చేస్తున్నామండి. ఈ రోజు కూడా ఇప్పుడు కూడా మొత్తం అందరూ రాజేష్ గారు మా ఆదరించి మొత్తం ప్రజలందరం కూడా కార్యకర్తల్ని అలకలించి అందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఎవరికాళ్ళు ఇదామని చెప్పి మామూలుగా జీతంలో ఇప్పుడు కేవలం ద్వారా ఇది కప్పెడి తీయాలని చెప్పేసి అని నన్ను చాలాసార్లు పగలపడ్డానండి. కానీ అవ్వలేదు. మిషన్లు కుదరక, ఎక్కడ కుదరక, ప్లేస్ సరిపోక మామూలుగా ఇది కప్పెట్టాలని కాలం అంటే ఈ లోపల కేవలం అయితే బెత్తాయించారు చేస్తానని. ఇప్పుడు కూడా రాజేష్ గారు మామూలుగా 6 నిమిషాలు కష్టపడి మమ్మల్ని అందరినీ కూడా ఇది చేయించాలని చెప్పి చూస్తున్నారండి. ఈ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటివి ఏమైనా జరిగినా మీరు ఆందోళన పడద్దు. అవసరమైతే రాజేష్ గారు మామూలుగా ట్యాంకులు పంపి మనుషులు మీకు ఏమైనా అనుమానం ఉంటే మనుషులు ట్యాంకులు పంపి ఇప్పిందామని చెప్పేసి అన్నారు. అది కూడా కార్యకర్తలతో చెప్పారు. దాని ప్రకారం మేము అందరం నడుచుకుంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా మాకు సెలవు.
గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి. ఇక్కడ నిన్న ట్యాంకర్ తిరబడి అంటే మా గురువునీలు యనమల రామకృష్ణ గారికి ఆదేశాల మేరకు తెలియడం, అలాగే మా మేడం గారు తర్వాత స్పాట్లోకి yanamala Rajesh గారు వచ్చి ఇక్కడ ఏం జరుగుతుందని పరిశీలిస్తే ఈ ట్యాంక్ తిరబడి ఏమైనా జరుగుతుందేమో నైనా రాత్రి నుంచి ఇక్కడ ఉండడం, అలాగే జనాలకి అందరికీ కూడా ధైర్యంగా చెప్పడం, పంట పొలాలు కానీ చెరువులు కానీ అలాగే ఓడుకున్న నీరు కానీ ఏం కంగారు పడకండి, ఏం జరగలేదు, ఏం లీక్ అవ్వలేదని ఆదేశాల మేరకు పరిశీలించడం అధికారులు, అలాగే పోలీసు యంత్రాంగం, అలాగే ఎంఆర్ఓ, ఎండిఓ వీళ్ళందరూ వచ్చి ఇక్కడ పరిశీలించి అందరు కూడా ధైర్యం చెప్పి ఈ ట్యాంకర్ని రాత్రి నుంచి అలా కష్టపడి ఇప్పుడు గ్రావెల్ తెచ్చి కూడా ముందుకు తీసి దీన్ని ఏందనేది పరిశీలించలేక పెద్ద కానీ యనమల దివ్య మేడం గారు కానీ అలాగే పొలిటికల్ సభ్యులు యనమల రామకృష్ణ గారు కానీ ఆదేశాల మేరకు దీన్ని అంతా కూడా దర్యాప్తు చేసిన తర్వాతనే దీన్ని ఏదనేది తేలుతోనే నిధి నిర్ధారణతో రెడీగా ఉన్నారు మన వాళ్ళు. దాన్ని ఎవరు వచ్చినా అపోయింకి ఏదో చెప్పి పోతారు తప్ప దీన్ని చేసిన వాళ్ళు ఎవరు లేరు. గత ప్రభుత్వంలో ప్రభుత్వం ఓడుకునే కంపెనీలు సౌకర్యంగా కట్టుకున్న తర్వాత అప్పుడు కూడా నిర్ణయించలేదు వాళ్ళు. ఇప్పుడు అందుకే పెద్ద దృష్టికి వెళ్ళింది. పెద్ద ఏదనేది తేల్చలేక కూడా ఆ ఆదేశం ఇచ్చాడో అని మేము కోరుతాం.
మాది రావుకుంపాడు గ్రామం. ఇక్కడ ఏవి నగరం R&B 12వ నెంబర్ కాలువలో ఒక లారీ వచ్చి ఎక్కడి నుంచో వేస్ట్ వచ్చి ఇక్కడ బోల్తా పడడంలో అది ప్రజలందరికీ ఇబ్బందికర పరిస్థితి అని చెప్పి మరి ప్రభుత్వం వారు రాజేష్ గారు ఇక్కడ ఈ 2 రోజులు బట్టి కూడా ఎంతో శ్రమించి కష్టపడి ఇక్కడే ఉండి దాన్ని ఏదో విధంగా అందరికీ ఏ బాధ లేకుండా చేయాలని సదుద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఆయన నిన్న 24 గంటలు, ఈవేళ 24 గంటలు, మొత్తం 48 గంటల టైంలో ఇక్కడే ఉండి అందరికీ కూడా మంచి జరగాలి, మంచి చేయాలి అనే సదుద్దేశంతోనే ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాన్ని అది ఎలాగైనా సరే లారీని బయటికి తీయాలి, తీసి ఎవరికి ఇబ్బంది కలగకుండా చేయాలనే సదుద్దేశంతోనే మరి ఎంతో కష్టపడి మన రామకృష్ణ గారు చెప్పడం, ఆయన ఇక్కడికి వచ్చి మన దివ్య గారు చెప్పడం ఆదేశాల మేరకు, మన దివ్య గారు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు రామకృష్ణ గారు ఇక్కడే ఉండి, మన రాజేష్ గారు ఇక్కడే ఉండి ఈ కార్యక్రమాన్ని ఎంతో కృషితో పట్టుదలగా మరి చేయాలని ఇక్కడ రాత్రి కూడా రాత్రి 9:30 10 గంటల దాకా ఇక్కడే ఉండి చేశారు. ఇప్పుడు కూడా ఇక్కడే ఉన్నారు. ఇంకా మిషన్లన్నీ తెప్పించి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ అధైర్యపడకుండా మరి మీరందరూ కూడా పట్టుదలగా మనం వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, ఏ ఉద్దేశంలో, మంచి ఉద్దేశంలో చేస్తున్నారు కాబట్టి మనందరూ కూడా వారికి సహకరించాలని కోరి.
కోరి ప్రార్థిస్తున్నాం ప్రజలందరినీ కూడా. ఇది కూడా అధికారులందరినీ కూడా ఇక్కడికి రప్పించి మరి అన్ని మిషన్లు కూడా ఇక్కడికి రప్పించి మరి ఎంతో పట్టుదలగా మరి కృషితో ఇక్కడ నిలబడి అలాగే నిలబడి తన పని తను పూర్తి చేయాలని సదుద్దేశంతోనే ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ అధైర్యపడకుండా పట్టుదలగా మీరందరూ కూడా మరి ఎందుకంటే మనందరూ ఆయనకు సహకరించాలని మిమ్మల్ని అందరూ కోరి ప్రార్థిస్తున్నాం.
కెమికల్ లారీ ఈ ఏవీ నగరం రాగంపాడు మధ్యన పంట కాలంలో పడిపోయిందో దాన్ని యనమల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు, యనమల దివ్య గారు తుని ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు సీనియర్ నాయకులు యనమల రాజేష్ గారు దగ్గరుండి పోలీసు వారు, రెవెన్యూ వారు, ఎండి వారు, విఆర్ వాళ్ళు అందరూ దగ్గరుండి దీన్ని సురక్షితంగా ఏ ప్రజలకి ఇబ్బంది లేకుండా ఇది చేయాలని, అది ఏదన్నా తెలియక దగ్గరుండి సీనియర్ నాయకుల పర్యవేక్షణలో ఇది జరుగుతుంది. ఎవరైతే కాకినాడ నుంచి వచ్చిన సీనియర్లు అది పడిపోయిన దాన్ని ఎలా తీయాలో తెలిసిన అనుభవతులను తీసుకొచ్చి ఆ రాత్రి 11 వరకు ఉన్నారు. ఇప్పుడు పొద్దున్న నుంచి కూడా ఇదే చూస్తున్నారు. ఇక్కడ టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ దగ్గరుండి ప్రజలు ఎవరికి ఇబ్బంది లేకుండా, ప్రజలు ఎవరు ఆందోళన జరగకుండా ఉండడం కొరకు సీనియర్ నాయకుల దగ్గరుండి ఇచ్చేస్తున్నారని, ప్రజలు ఎవరు మీరు ఆందోళన పడొద్దని, నీళ్లు కూడా ఎక్కడ కలుస్తుందో అవ్వలేదని, ఎవరెవరో ఏదో ఓంతులు పెడుతుంటారో రకరకాల, ఎవరైతే ఫ్యాక్టరీ కట్టించి ఎవరైతే మనం ఊబులో దింపారో వాళ్ళే వచ్చి ఈ నవ్వుకుని పోతారు. కానీ తప్ప చేసేది టీడీపీ పార్టీ. టీడీపీ పార్టీయే ఉంటేనే ప్రజలందరూ సురక్షితంగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.